Tune Pocket dot com.
నేను ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా గత మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ వర్చువల్ ఎన్క్వాస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అంటే నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అనమాట. అంటే మనకి ఢిల్లీ నుంచి సమ్ ఎక్స్టర్నల్ అసెసర్స్ ఉంటారు. ఇంటర్నల్గా మనకి నంద్యాల నుంచి సార్ వచ్చారు. ఏంటంటే మనకు external assessors, internal assessors questionnaire ఉంటుంది. అంటే క్వశ్చన్స్ అడుగుతారు, మన రికార్డ్ వెరిఫికేషన్ ఉంటుంది, బిల్డింగ్ ఎట్లా పెట్టుకున్నాము, ఏంటి, జనాలకు సర్వీసెస్ ఎట్లా ఇస్తున్నాము అనే దాని మీద వాళ్ళు ఈరోజు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది.
చంద్రశేఖర్, నేను కొత్తబుర్జు హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు కొత్తకోటలో నాక్స్ అంటే నేషనల్ క్వాలిటీ అసూరెన్స్ టీమ్ అనేది విజిట్ చేయడం జరిగింది. ఆ దాంట్లో ప్రతి ఒక్క రికార్డు రికార్డు వెరిఫై చేసి వాళ్ళు మనకి ఢిల్లీ ఢిల్లీ టీం వస్తుంది. ఆ ఢిల్లీ టీం వర్చువల్ విధానంలో వాళ్ళని ఇక్కడ పనిచేస్తున్న సిహెచ్ఓ తర్వాత ఏఎన్ఎంని వాళ్ళ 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 వైజ్గా క్వశ్చన్స్ అడుగుతారు.
ఈరోజు ఆ, ఈ కొత్తకోట గ్రామం పిహెచ్సి కొత్తబుర్జులోని కొత్తకోట గ్రామంలో ఆమ్ సెంటర్ నందు నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ ప్రోగ్రామ్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మనకు సబ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సబ్ సెంటర్ని సెలెక్ట్ చేసేసి వాళ్ళలో ఆ సబ్ సెంటర్లో ప్రజలకు మెరుగైన క్వాలిటీ ఇంప్రూవ్డ్ సర్వీసెస్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రోగ్రామ్ను చేపట్టింది. దీంట్లో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి అసెసర్స్ ఈ సెంటర్ని విర్చువల్గా అంటే ఫోన్లో చెక్ చేసేసి, అంటే వీళ్ళు పేషెంట్కు మంచి పరిమా నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నారా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఎగ్జామినేషన్లో వాళ్ళు స్కోరింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్కోరింగ్ ఇచ్చినప్పుడు మనది కనుక సెలెక్ట్ అయితే కనుక మళ్ళీ మన సెంటర్కి ఫండింగ్ వస్తుంది. ఆ ఫండింగ్తో మరిన్ని సేవలు మెరుగుపరచుకోవడానికి ఈ సబ్ సెంటర్కి ఆస్కారం ఉంటుంది.